చిన్ని కృష్ణుడు చిన్ని చిన్ని పాదాలతో మా ఇంటికి నడిచి వచ్చిన వేళ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మన డిఎస్సి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా శుభాకాంక్షలు. అలాగే అందరికీ కూడా ఆ కృష్ణుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నిన్నైతే అందరి మొబైల్స్కి కూడా మనకి డిఎస్ మార్క్స్ సంబంధించిన స్కోర్ కార్డ్స్ ఉన్నాయి కదండి, అవి డౌన్లోడ్ చేసుకోమని మనకైతే మెసేజ్ అయితే రావడం జరిగింది కదండి. ఏమని వచ్చిందంటే, dear candidate please download your score card DSC candidate అని చెప్పేసి మనకు ఒక డౌన్లోడ్ చేసుకోమని ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగింది కదండి. నాకు వచ్చిన మెసేజ్ ఇదిగోండి, స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఇవి రావడం వల్ల ఏంటంటే కొంతమందికి వచ్చాయండి, కొంతమందికి రాలేదు. నాకు వచ్చింది. ఎంతమందికి అయితే ఈ మెసేజ్ వచ్చిందో వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాని వాళ్ళు కూడా మాకు రాలేదని చెప్పేసి కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ కొంతమందికి అయితే రాలేదండి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రాని వాళ్ళు ఇన్ కేస్ ఒకవేళ మెసేజ్ వచ్చిన వాళ్ళకే జాబు వచ్చినట్టేమో, మెసేజ్ రాని వాళ్ళకేమో జాబ్ రానట్టేమో అనుకుంటున్నారండి. అలాంటిది ఏం కాదండి, ఇవి అందరికీ కూడా వస్తున్నాయండి. కొంతమందికి ఒకవేళ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇన్ కేసు ఒకవేళ రాకపోవచ్చు, అది వస్తేనే జాబ్ వచ్చినట్టు, అది రాకపోతే జాబ్ రానట్టు అని అయితే ఏమి లేదండి. నేను మెసేజ్ రాగానే అదైతే నేను వెంటనే కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇన్ కేసు ఒకవేళ సెలెక్ట్ అయితే మనకి వెంటనే కంగారు కంగారు అయిపోద్ది కదండి. సో అన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి కాబట్టి నేను వెంటనే లింక్ క్లిక్ చేసుకుని నేనైతే డౌన్లోడ్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇంకా మనకి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఎడిట్ ఆప్షన్ అయితే కొంతమందికి అయితే చూపిస్తుందంటండి. అది ఇన్ కేస్ ఇంకా ఎవరైనా పెట్టుకోకపోతే ఒకసారి చూడండి. మరి నిన్నైతే మేము ఒకసారి చెక్ చేసినప్పుడు అయితే చూపించిందండి. మార్నింగ్ అయితే నేను ఇంకా చెక్ చేయలేదు. ఒకసారి దయచేసి ఎవరైనా ఒకవేళ ఇంకా మేము ఎడిట్ ఆప్షన్ పెట్టుకోలేదు, టెట్ మార్క్స్ మిస్టేక్ పడి అనుకున్న వాళ్ళు ఒకసారి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన మెరిట్ లిస్ట్ అండి. మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి ఇవాళ వచ్చేసి కృష్ణాష్టమి అండి, రేపు వచ్చేసి సండే కదా. ఈ రెండు రోజుల్లో మనకైతే మెరిట్ లిస్ట్ వచ్చే ఛాన్స్ అయితే లేదని అనుకుంటున్నాను. మనకైతే ఖచ్చితంగా మనకి గవర్నమెంటే మొన్న పత్రికా ప్రకటనలో చెప్పడం జరిగింది కదండి, 16 లేదా 18 అని చెప్పేసి. ఇవాళ అయితే వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి మనకి 18 అయితే కన్ఫామ్ ఇంకా మెరిట్ లిస్ట్ రావడం అండి. బహుశా కానిస్టేబుల్ సెలక్షన్కి అయితే మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వలేదు అని అంటున్నారు. వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా కట్ ఆఫ్ ఇచ్చేసి నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇచ్చేసారంటండి. బహుశా అదైతే ఒక్క ఎగ్జామే, మనకైతే చాలా ఉన్నాయి కదండి ప్రాసెస్ అంతని. మరి అలా చేస్తారా లేకపోతే ఎలా చేస్తారా, మెరిట్ లిస్ట్ ఇచ్చి సెలక్షన్ లిస్ట్ ఇస్తారా అనేది అయితే క్లారిటీగా అయితే తెలియదు.
ఇంకోటి ఏంటంటే చాలామందికి మెరిట్ లిస్ట్లో వస్తే జాబ్ వచ్చేసినట్టేనా అని అనుకుంటున్నారండి. మెరిట్ లిస్ట్లో ఎగ్జామ్ ఎంతమంది రాశారో అంతమంది కూడా మనకైతే అందులో లిస్ట్ అయితే వస్తుందండి. జస్ట్ ఏంటంటే మన ముందు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి, వాళ్ళకి ఎంత స్కోర్ వచ్చింది, మన తర్వాత వాళ్ళకి ఎంత స్కోర్ వచ్చిందో జస్ట్ తెలుసుకోవడం కోసమే మెరిట్ లిస్ట్ అండి. కానీ సెలక్షన్ లిస్టులో ఎవరైతే జాబ్కి సెలెక్ట్ అయ్యారో వాళ్ళ పేర్లు మాత్రమే సెలక్షన్ లిస్టులో అయితే ఉంటాయండి. వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళవలసి ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.